నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం. గం గణపతయే నమః.
గురుగారు, వినాయక చవితి నవరాత్రులు ఏ విధంగా జరుపుకోమంటారు? ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురుగారు? ఈ మధ్య కాలంలో చూస్తే గల్లీ గల్లీకి ఒక వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు. సో వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటి గురుగారు? మండపాల్లో కూడా పెడుతూ ఉంటారు వినాయకుళ్ళని.
అవునవును,
సో తెలిసి తెలియకో, వాళ్ళకి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో మద్యం స్వీకరిస్తూ ఉంటారు చాలామంది. సో అలా మద్యం స్వీకరించడం కరెక్టే అంటారా?
చెప్తానమ్మా.
మళ్ళీ ఏంటంటే గురుగారు, వినాయకుడికి ప్రతి ఒక్క ఆకు ప్రీతికరమే అని అంటారు. ముఖ్యమైన ఆకులు ఏమిటి ప్రీతికరం? ఒక్కసారి తెలియజేయండి.
చాలా సంతోషం. ఇవి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే ఓం గం గణపతయే నమః అంటే గమ్ అనేటటువంటిది చాలా బీజాక్షర మంత్రము. గణపతయే నమః, గణములకు పతియే ఆ యొక్క సాక్షాత్కారమైనటువంటి గణపతి.
ఓకే.
ఆయన యొక్క స్వరూపంలోనే జ్ఞానము, విజ్ఞానము, బుద్ధి, తెలివితేటలు, మంచి ఆకర్షణ శక్తి, ఇవన్నీ కూడా ఆ ముఖంలోనే పరమేశ్వరుడు ఆయనకి చిత్రీకరింపజేశాడు.
అవును.
కానీ గణపతి ఆకారాన్ని ఎవరైతే చూస్తారో వారికి ముందు నేత్రదోషాలు పోతాయి. వాళ్ళలో ఉన్న చెడు అనేటటువంటిది బయటికి తీసే శక్తి ఆ యొక్క తొండానికి ఉంటుంది.
ఓకే.
అంటే తొండం అంటే డైరెక్ట్గా వచ్చి తొండం తీయదు. జ్ఞానం అనేటటువంటిది ఆ తొండంలోంచి వాళ్ళకి ప్రత్యక్షంగా ఆ కిరణాలు వస్తూ ఉంటాయి. అది ఫోటోలో చూడండి, కళ్ళు మూసుకొని ఆధ్యాత్మికంగా ఆయన్ని భావించి గణపతయే నమః ఓం ఓంకారనాదం జపిస్తూ ఆయన మంత్రం చదివితేనే వచ్చేస్తాయి. మరి అలాంటిది మనకి ఉన్నటువంటి 12 మాసాలలో భాద్రపద మాసము, ఇది వాస్తు పురుషుడికి సంబంధించినటువంటి మాసము.
అవును. అవును గురుగారు.
భాద్రపద మాసంలో సాక్షాత్తు వాస్తు పురుషుడు తూర్పు నుంచి ఈశాన్యానికి ఉత్తరం వైపు తిరిగి పడుకుంటారు ఆయన. ఏమా అయితే ఏంటంటే ఈ గణపతి నవరాత్రులు 9 రోజులు విశేషంగా ఎవరైతే మనకి చేసుకుంటారో వారందరికీ సకల శుభాలు జరుగుతాయి. ముందు మనోజ్ఞానం అనేటటువంటిది చక్కగా ఉద్భవించేటటువంటి అవకాశం ఉంది.
అంటే ఈసారి ఖచ్చితంగా 9 రోజులే చేసుకోమంటారా? 11వ రోజుకి వచ్చేసరికి చంద్రగ్రహణం కనిపిస్తుంది మనకి.
12వ రోజమ్మా అంటే మనకి 27వ తారీఖున బుధవారం రోజు, ఆయనకి ఇష్టమైనటువంటి బుధవారం రోజున రావడం విశేషత్వము.
12వ రోజా గురుగారు? అవును. విశేషం.
ఆ రోజున చవితి మధ్యాహ్నం 2 వరకే ఉంటుంది, అటు ఇటుగా 1:40 1:50 వరకు ఉంటుంది. అయితే ఏంటంటే మనకి సనాతన ధర్మంలో మన యొక్క పంచాంగాల రీత్యా సూర్యోదయానికి ఏదైతే తిథి ఉంటుందో ఆ తిథి రోజు మొత్తం కూడా అదే వ్యాప్తి చెందుతుందని చెప్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి పురాణం కూడా అయిపోయింది కాబట్టి మనకి బుధవారము ఆ ఆగస్టు 27వ తారీఖున హస్తా నక్షత్రము, సాక్షాత్తు చంద్రుడి యొక్క నక్షత్రంలోనే మనకి ఈసారి గణపతి నవరాత్రులు అనేవి అయినాయి.
ఓకే.
ఒక్కోసారి ఏంటి చిత్తా నక్షత్రంలో ప్రారంభమవుతుంది. హస్త అనేటటువంటిది మానసిక చర్యలకి చాలా ప్రీతికరమైనటువంటి నక్షత్రము, ఊహాతీతమైనటువంటిది.
ఓకే.
కన్యారాశిలో మరి హస్త నక్షత్రం అంటే కన్యారాశిలో చంద్రుడు ఉంటాడు. ఇప్పుడు చంద్రుడు కుజుడు ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులకి సంబంధించి ఆగస్టు 27వ తారీఖున సాధ్యమైనంత వరకు ముహూర్తాలతో సంబంధం లేకుండా చేసుకునేటటువంటి ఆరాధన కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఇది ముహూర్తాలు లౌకికపరమైనటువంటివి.
ఓ ఓకే.
అంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ప్రయాణపరంగా కొన్ని ముహూర్తాలు, లేకపోతే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, వీటికి కొన్ని ముహూర్తాలు చూసుకోవాలి. అది కాలంతో సమానం. కానీ కాలాన్నే శాసించే వాళ్ళు ఈ పార్వతీ పరమేశ్వరుల కుటుంబంలో ముఖ్యంగా దేవతలందరూ ఏ కార్యక్రమమైనా చేసేటప్పుడు మొట్టమొదట ఆరాధించే దైవం ఎవరంటే మహాగణపతి, దాన్ని వినాయకుడు అంటారు.
అవును. వినాయకుడిని. అవును.
వినాయకుడు అంటే ఏంటంటే విజయం, విజయానికి ఆయన నాయకుడు, విక్టరీ.
ఓకే.
అట్లాగే నాయకుడు, ఆయనకి మించిన నాయకుడు లేని అర్థం. మనకి ప్రకృతి వికృతి అని ఉంటాయి కదా, అట్లా వినాయకుడు అనేటటువంటిది. అట్లాగే ఇంకో అర్థం చెప్పుకుంటే మనం విఘ్నాలకి నాయకుడు, ఎటువంటి విఘ్నాన్నైనా సరే తొలగించేసి ఆయన నాయకత్వం వహిస్తాడు. అంటే మనకి ఎన్నో గణాలు ఉంటాయి, భూత ప్రేత గణాలు మనకి తెలియకుండా ఆ గణాలన్నింటినీ కూడా నిర్మూలిస్తూ ఉంటాడు. అందుకనే మనం ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా పసుపు గణపతిని తయారు చేసుకొని పూజ చేసుకొని ముందు ఆయన రక్షణ వలయాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం ఆ మంత్రాలతో.
ఓకే. ఓకే.
ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. అంటే మనం చేసే ప్రతి కార్యక్రమము, ఈ కార్యక్రమం మొత్తం విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కాపాడమని ఆయన యొక్క వేదమంత్రం ఇది. కాబట్టి గణపతి ఆ విధంగా మనకి విఘ్నాలు లేకుండా విజయాన్ని ప్రసాదించేటటువంటి వాడని అర్థం.
ఓకే.
కాబట్టి ఈ రోజున ఉదయం 6:30 సూర్యోదయం నుంచి 24 నిమిషాల తర్వాత ఈ యొక్క పూజా విధానం చక్కగా చేసుకోండి. దీనికి వర్జము, దుర్ముహూర్తము, యమగండ కాలము, రాహుకాలము ఇవన్నీ చూసుకోకూడదు. ఇవన్నీ చూసుకున్నామంటే మనం దైవాన్ని అవమానించినట్లు లెక్క.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఏంటమ్మా గ్రహాలకి సంబంధించినవి. యమగండానికి ఒక గ్రహం అనుకూలిస్తుంది, రాహుకాలం ఏర్పడాలంటే ఇంకో గ్రహంతో సంబంధం ఉంటుంది, వర్జ్యం అంటే నక్షత్రంతో సంబంధం. వీళ్ళందరికీ మూలం ఎవరయ్యా అంటే దేవుడే కదా.
అవును.
అంటే వాళ్ళందరూ కూడా పైన ఇంకా లోకాల్లో పైన ఉంటారు. కాబట్టి మనం దేవతారాధనలు ముఖ్యంగా పండగలు చేసేటప్పుడు మాత్రం ఎక్కడ ఇలాంటివి ఆచరించకూడదు. అన్నిటికీ మూలం మనసు. మనసు ప్రశాంతంగా కూర్చొని ఈ ఆరాధన ప్రారంభం చేసుకోవాలి.
ఏ సమయంలో అయినా చేసుకోవచ్చా ఆ రోజు?
ఇళ్లల్లో అయితే కనుక మనం ఉదయం నుంచి చక్కగా మధ్యాహ్నం 12:30 లోపల ఎప్పుడైనా ప్రారంభం చేసుకోవచ్చమ్మా.
ఓకే.
ఈ మనకి మండపాలు పెడుతూ ఉంటారు కదా, సాధ్యమైనంత వరకు సాయంత్రం కూడా పెడుతూ ఉంటారు.
సాయంత్రం పూటే చేసుకుంటారు.
ఈ 27వ తారీఖున సాయంత్రం కూడా పెట్టచ్చు. కానీ మధ్యాహ్నం పూట 1:40 నుంచి 3:50 వరకు కూడా అటు ఇటుగా చాలా విశిష్టమైనటువంటి లగ్నం నడుస్తోంది.
ఓకే.
ధనుర్లగ్న సమయం నడుస్తోంది. కాబట్టి ఆ లగ్న సమయంలో గురుడు చూస్తూ ఉంటాడు కాబట్టి చాలా విశేషప్రదమని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒక ఎవరన్నా పెట్టుకుంటే ఇక్కడి నుంచే ప్రారంభం చేసుకోవచ్చు, అందరూ సాయంత్రమే అక్కర్లా.
ఓకే గురుగారు.
ముఖ్యంగా ఇక్కడ ఉపవాస దీక్ష, ఎవరైతే వినాయకుడిని తీసుకొస్తారో 10 మంది, ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళందరూ ఉపవాసం ఉండి చేసుకోవాలి. మన ఇంట్లో ఏ విధంగా అయితే ఉపవాసం ఉండి స్వామివారికి కావాల్సిన పూజా ద్రవ్యాలు, ఉండ్రాలు నైవేద్యం చేసి అప్పుడు ఆయనకి నైవేద్యం పెట్టి తీర్థం తీసుకొని కథాక్షతలు నెత్తి మీద వేసుకొని అప్పుడు భుజిస్తాము. సాయంత్రం పూట ఎవరైతే వినాయకుడిని ప్రతిష్ఠిస్తారో, మరి ప్రతిష్ఠ చేయాలి కదండి, ఎవరైతే వినాయకుడిని బరువు బాధ్యతలు మరి ఇంటింటికి తిరిగి మన సనాతన ధర్మాన్ని అందరికీ ఒక చందా రూపంలో అడుగుతున్నారు కాబట్టి విశేషత్వం అది.
అవును.
వాళ్ళ మనసు చంపుకొని దేవుడు అనేటటువంటి ఒక భగవంతుణ్ణి హైలైట్ చేస్తూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక్కొక్క మనం అంటాం గల్లీ గల్లీ అని, అలా సందు సందుల్లో గణపతిని ఆరాధిస్తున్నాం కాబట్టి మనకి తెలియకుండానే అన్ని విజయాలే కలుగుతున్నాయి మన భారతదేశానికి.
అవును.
మీరు విన్నారో లేదో, భారతదేశంలో ఉన్నటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే అంతకుముందు కానీ ఇప్పుడు కానీ వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు, జ్ఞానము వేరే దేశాల్లో అంత లేదు. మన వాళ్ళు ప్రిపేర్ చేసినవే. దానికి కారణం ఏంటి?
ఓకే.
మనకి 365 రోజులు రోజు ఏదో ఒక పూజ ఉంటుంది, ఏదో ఒక పూజా ధర్మం.
అవును. అవును.
వాటిల్లో విశేషమైనటువంటివి నెలకో పూజ. మొన్న శ్రావణ మాసం అయింది, భాద్రపద మాసం వినాయకుడిది, మనకి వచ్చే ఆశ్వీజ మాసం అమ్మవారిది, తర్వాత కార్తీక మాసం పరమేశ్వరుడిది, మార్గశిర మాసం సుబ్రహ్మణ్యేశ్వరుడు.
అయిపోయింది. కార్తీక మాసం.
ఇప్పటి నుంచి ప్రారంభమైతే అంటే సూర్యుడు మనకి దక్షిణాయనంలో ప్రారంభమవుతున్నాడు. దక్షిణాయనానికి వచ్చాడు కదా మొన్న ఈ శ్రావణ మాసంలో. ఆ మొట్టమొదటి వచ్చేటటువంటి నవరాత్రుల్లో మనకి స్వామివారి యొక్క నవరాత్రులు ఇవి.
ఓకే.
కాబట్టి 9 రోజులు రాత్రిపూట విశేషంగా పూజలు చేస్తారు. కాబట్టి ఈ పూజా ధర్మాల్ని మనం చక్కగా వివరించుకుందాం. అసలు ఈ పూజ చేసేవాళ్ళు ఏ విధంగా ఉండాలి.
అవును.
ఇట్లాగే ఇందాక మీరు అన్నారు, ఈ పూజలు చేసేటటువంటి వాళ్ళు మడిగట్టుకోకర్ల. మన సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని మనం తెచ్చేది ఆ స్వామివారు గణపతి విగ్రహం. గణపతి విగ్రహం మీరు మట్టి తెచ్చినా, మట్టి విగ్రహం తెచ్చినా, లేకపోతే రంగులతో చేసిన విగ్రహం తెచ్చినా, చిన్న విగ్రహం తెచ్చినా, ఆయనకి సంబంధించిన ఏ ఐటమ్స్ తెచ్చినా సరే, పూలు కానీ, ఆకులు కానీ, పళ్ళు కానీ, ఆ మనిషి పవిత్రంగా ఉండాలి, స్నానం చేసి ఉండాలి, బొట్లు ధరించాలి. స్త్రీలైనా పురుషులైనా ముఖ్యంగా పూజా ధర్మాన్ని నివర్తించేటటువంటి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు బొట్టు లేకుండా పూజకి అనర్హులు.
ఓకే.
అసలు అవతల వాళ్ళతో మాట్లాడడానికి పనికిరాదు. ఉద్యోగాల రీత్యా మరి ఎన్నో ఉంటాయి కాబట్టి సమస్యలు, సరే అది వాళ్ళ అవకాశాన్ని బట్టి. కానీ పూజా ధర్మంలో ఉన్నప్పుడు కూడా సాధ్యమైనంత వరకు మనకి పురుషుడికి ఏ విధంగా ఉండాలి, స్త్రీ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి మన ధర్మం మనకి ప్రబోధించింది.
అవును.
పురుషుడు అయితే కనుక కంపల్సరీ త్రిపుండరీకాలు ధరించి గణపతి పూజను ఆచరించాలి. విభూది కదమ్మా, పరమేశ్వరుడు స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రిమూర్తి స్వరూపమే విభూది, కుంకుమ అమ్మవారి స్వరూపం.
అవును.
మరి ఇవన్నీ కూడా ఇంతమంది దేవతల్ని పెట్టుకొని, గంధం విష్ణుమూర్తి స్వరూపం, మరి ఇవన్నీ చేస్తేనే, ఇవన్నీ పెట్టుకుంటేనే ఆ యొక్క దేవుణ్ణి ఆరాధించే శక్తి కానీ, ఆయన వలన వచ్చేటటువంటి యుక్తి కానీ, తెలివితేటలు కానీ మనకి సమర్పిస్తాడు ఆయన. కాబట్టి ఈ విధంగా ఉన్నంతలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది కూడా నేను మీకు తెలియజేస్తాను.
తప్పకుండా. అంటే కొంతమంది యూత్ అని ఉంటారు కదా, వాళ్ళు చేయకూడని తప్పులు ఏంటి గురుగారు ముఖ్యంగా?
యాక్చువల్లీ అమ్మ, పెద్దవాళ్ళు శాస్త్ర పరిజ్ఞానంతో తెలిసి వాళ్ళు ఉన్నంతలో మడిగట్టుకోవటం సాంప్రదాయబద్ధకంగా ఉంటారు. వాళ్ళు చెప్తే పిల్లలు కాబట్టి వాళ్ళు ఈ జనరేషన్లో వినకపోవచ్చు. కానీ అసలు చాలా విఘ్నతతో, చాలా వినయంతో, విధేయతతో భగవంతుడి మీద అన్ని రకాల సంస్కారాలను ఉపయోగించి చేసేది యువతే.
అవును,
అది హనుమాన్ జయంతి చేసిన వాళ్ళే, గణపతి నవరాత్రుల్లో గణపతిని మోసుకుంటూ అసలు వాళ్ళు చేసే క్రియేషన్స్, వాళ్ళు చేసే శ్రీరామనవమి వాళ్ళు అంటుంటే ఒళ్ళంతా పులకరిస్తూ ఉంటుంది.
వాళ్ళే. శ్రీరామనవమి చేయాల్సిన వాళ్ళే.
పెద్దవాళ్ళు అవన్నీ అనరు. ఇళ్లలో దేవుడికి నైవేద్యాలు, మడి దర్పణం అది వేరు.
అంతే.
వీళ్ళు చేయబట్టే వీళ్ళు అనే స్లోగన్స్కి ఆకాశంలో అంతరిక్షం అలజడి వచ్చి
అంటే వాళ్ళు చేస్తారు, కానీ వాళ్ళకి ఎలా చేస్తే మోక్షం కలుగుతుంది గురుగారు?
వాళ్ళు అక్కడే మిస్ అవుతున్నారమ్మా. కొంతమంది మీరు గమనించారో లేదో, నేను చాలామందిని చూశాను నాకున్న సర్వీస్లో, ఈ యొక్క అనుభవంలో పెడుతూనే ఉన్నారు దేవతా విగ్రహాలు, అమ్మవారి దీని తర్వాత అమ్మవారి విగ్రహం పెడతారు. కానీ వాళ్ళకి ఎందుకు శుభాలు జరగట్లేదు అంటే, మనం ఏదో గణపతి నవరాత్రులు అయిపోగానే 10,000 రాగానే 10 లక్షలు రాగానే అది శుభం కాదండి.
అవును.
అది గ్రహస్థితి రీత్యా వచ్చేస్తాయి. ఈ చేసే పూజ 9 రోజులు వీళ్ళు పంతులు గారు పూజ చేసినప్పుడు కంకణం కడతారు.
కంకణం కడతారు.
అందరూ కంకణం కట్టించుకుంటారు, నాకు కట్టండి నాకు కట్టండి అని. కంకణం ఎందుకు కడతారండి? ఒక దీక్ష. అంటే మన మనసు, మన శరీరము, మన బుద్ధిని భగవంతుడి యందు సమర్పిస్తున్నాం. ఈ 9 రోజులు నీకు నేను కట్టుబడి ఉంటాను అని కంకణం కట్టుకుంటాం.
ఓకే.
కంకణం కట్టుకోగానే లక్షలు రావు, పెళ్ళిళ్ళు కావు, సంతానం కలగదు. దానికి వేరే మంత్రాలు, వేరే తంత్రాలు ఉంటాయి. ఇలాంటి పూజలప్పుడు ఎవరైతే కంకణం కడతారో వారు మస్ట్ అండ్ should compulsory కూడా కొన్ని నియమాలని ఆచరించాల్సిందే. ఇందాక చెప్పాను కదమ్మా, ప్రతినిత్యము తలస్నానం చేయాలి, విభూతి ధరించాలి. లేదా పూజకు వచ్చే సమయానికి, మిగతా సమయంలో మీ పనులు మీవే.
ఓకే. ఓకే.
పూజా సమయంలో అందరూ కంపల్సరీ పొడి విభూతిని ధరించాలి, గంధం బొట్టు పెట్టుకోవాలి, ఎర్ర బొట్టు పెట్టుకోవాలి. ఇది చూడంగానే అరే వీళ్ళు గణపతి పూజ చేసేటటువంటి వాళ్ళు, ఈ గ్రూపుకి సంబంధించిన వాళ్ళు, డ్రెస్ కోడ్ వేస్తున్నారు, ప్రత్యేకించి డ్రెస్సులు కొనుక్కుంటారు, పెట్టుకుంటున్నారు.
అవును.
కింద మళ్ళీ షూస్ చాలామంది వేస్తున్నారండి, చూశాను నేను. షూస్ వేయకూడదు. సాయంత్రం పూజ బిగిన దగ్గర నుంచి అర్ధరాత్రి వాళ్ళు ఇంటికి వెళ్ళి పడుకునేంత వరకు షూస్ అనేవి పక్కన పెట్టుకోవాలి, చెప్పులు కానీ. ఓన్లీ డ్రెస్ మెటీరియల్ మాత్రమే వేసుకోవాలి. కానీ వేసుకోవాలి, బొట్లు ధరించాలి. అట్లాగే మెడలో వీరుంటే వీళ్ళు ఏ రుద్రాక్షమాలో దొరుకుతుంది బయట, ఎంతో ఖర్చు పెడతారు కదమ్మా. రుద్రాక్షమాలని ఫస్ట్ రోజు పూజలో పెట్టించి పంతులు గారి చేత, ఆయన చేత మెళ్ళో వేయించుకోవాలి. ఎవరో 9 మందో 15 మందో ఉంటారు కదా ఆ గ్రూప్ సభ్యులు, వారు మాత్రమే.
అవును.
ఇవన్నీ కంకణం ఒకటి, దీక్ష ఒకటి, బొట్లు ఇవేంటంటే మనిషిని దురలవాట్లకి లేకపోతే చెడుకి సంబంధించినటువంటి విషయాల యందు ఆసక్తి లేకుండా ఎప్పటికప్పుడు ఇవి కాపాడుతూ ఉంటాయని శాస్త్ర ప్రమాణం. మనల్ని మనం నిర్బంధించుకోవటం, నేను భగవంతుడి సేవలో ఉన్నాను కాబట్టి నేను ఈ విధంగా ఉండకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు వాళ్ళు మనసులో తలుచుకుంటూ కస్టడీగా ఉంటారు.
ఓకే.
దీన్నే పంచేంద్రియ నిగ్రహ శక్తి. పంచేంద్రియాలు అంటే ఏంటమ్మా? ముక్కు, చెవులు, కళ్ళు. ఈ తలకాయలో ఈ ఐదే మనల్ని శాసిస్తాయి. ఈ ఐదింటిని ఎవరు శాసిస్తారు? పంచభూతాలు. కాబట్టి వీళ్ళకి మనం సంస్కారయుక్తంగా ఉండాలంటే ఏం చేయాలి? మనసు అనే ఒక ఆయుధాన్ని భగవంతుడు లింక్ చేసి ఇలాంటి చిన్న చిన్న కంకణాలు లేకపోతే మాలాధారంలో బొట్లు ఇవి పెట్టుకుంటే ఏంటంటే ఆటోమేటిక్గా మనసు ఇలా పవిత్రమై ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా యువత చాలామందిని గమనిస్తున్నాను నేను, వాళ్ళు మంచినీళ్ళ బదులు వేరే పానీయం తాగుతున్నారు. ముఖ్యంగా చివరి రోజు వాళ్ళు చేసే ఆటకాయతనం అది దాన్ని మించిన ఘోరం ఇది.
అవును.
యాక్చువల్లీ వర్షాలు పడుతూ ఉంటాయి, కరెంటు వైర్లు స్వామివారు చూస్తే పెద్ద పెద్ద ఎత్తులో ఉంటారు, కర్రలు పట్టుకొని ఆ వైర్లు తీస్తూ ఉంటారు, వినాయకుడికి వెనకాలకి వెళ్తారు, అక్కడ అవసరం లేనటువంటి కొన్ని బాటిల్స్ ఉంటాయి, అటుపోతారు ఇటుపోతారు. మేళాలు ముఖ్యంగా మన సాంప్రదాయకమైనటువంటి మేళాలు తీసేశారు చాలామంది. అదేదో డ్రమ్ములు, పెద్ద పెద్ద డ్రమ్ములు, డీజే సౌండ్లు పెడుతున్నారు. ఆ డీజే సౌండ్లు అయినా సరే గణపతికి సంబంధించిన పాటలన్నా పెట్టుకోవాలి, అవి ఉధృతమైన సౌండ్లు. దానివలన డిస్టర్బెన్స్ అనట్లేదండి నేను, అసలు దీన్ని పొల్యూషన్ కూడా అనకూడదు, ఆ మాత్రం ఉండాలి, వీళ్ళు అనాలి.
పొల్యూషన్.
లేకపోతే దానికి సంబంధించిన పాటలు ఉంటాయి, మన సుబ్రహ్మణ్యం గారు పాడినవో లేకపోతే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు పాడినవి, అవి పెడితే స్మూత్గా ఉంటాయి.
అవును.
స్వామివారు వచ్చి అక్కడ కూర్చుంటాడు, దాంట్లో మీరు పెట్టే సౌండ్లకి ఎవరుంటారండి?
ఓకే.
దేవుళ్ళు ఎవరు ఉండరు. పంచభూతాలే భయపడేట్టుగా చేసుకున్నాం మనం. అందుకని యువత కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిందంటే మొట్టమొదట స్వామివారిని ఎప్పుడైతే ప్రతిష్ఠిస్తామో కంపల్సరీ మొదటి రోజు మేళాలు, మన తాళాలు, భజంత్రీలు ఉండాల్సిందే. భజంత్రీలు అంటారు వాళ్ళు.
అవును.
కంపల్సరీ ఒక ఇద్దరో ముగ్గురునో ఏర్పాటు చేయండి. వీలుంటే డబ్బులు ఎక్కువగా వచ్చినాయి చందాలు, 10 రోజులు వాళ్ళతో చక్కగా చేయించండి. సాయంత్రం ఒక పావు గంట అరగంట మంచి గణపతి నాదాలతో చేయించండి అమ్మవారు ఈశ్వరుడితో. లేదా మొదటి రోజు మళ్ళీ చివరి రోజు మీరు బ్యాండ్ మీద పెట్టుకుంటే పెట్టుకోండి, అది మేము ఎవరూ అబ్జెక్షన్ చేయట్లేదు, దాన్ని అబ్జెక్షన్ అనట్లేదు, ఎందుకంటే మనం నాలెడ్జ్ పెంచాం కాబట్టి.
ఓకే. అవును.
కానీ అది ఒక్కోసారి మీరు వినండి, ఆ వాయించేవాళ్ళు మనకి ఏంటి చివరి అంత్యమేష్టి కార్యక్రమం ఉంటుంది, అంత్యేష్టి కార్యక్రమం అనకూడదు, కానీ ఒక శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా ఇదే వాయింపుడు, ఎందుకంటే తాగుంటారు కదమ్మా ఈ వాయించేవాళ్ళు. భజంత్రీలు తాగరండి, వాళ్ళు భక్తి భావంతో వాయిస్తూ ఉంటారు పెట్టుకొని.
ఓకే.
వీళ్ళు డ్రమ్ములు కొట్టే వాళ్ళకి ప్రత్యేకించి వీళ్ళతో పాటు వీళ్ళు పాడైపోతున్నారు.
అవును.
నేను చూశాను కాబట్టి చెబుతున్నానమ్మా, కావాలంటే మీరు గమనించండి, చాలామంది చేసే పనులు ఇవే యువత.
అది ఆనందం అనుకుంటారు. అసలు ఆ చేసిన పుణ్య ఫలితం అంతా పోగొట్టుకుంటున్నారు యువతంతా. శుభాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఉద్యోగాలు లేని వాళ్ళు ఉన్నారు. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి చేస్తూనే ఉంటారు, కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే చివరిలో దేవుడికి పనికిరాని మత్తు పానీయాలన్నీ తాగేసి చివరిలో వీళ్ళు చేసే ఈ అరుపులు కేకలు ఎగరండి, ఈ మేము ఏలంతరాల పాటుగా పాటలు పెట్టుకొని ఎగరండి గణపతివి, దానికి ఎవరు అబ్జెక్షన్ చేయరు. అంటే నేను అనేది ఏంటంటే కొంచెం సంస్కారయుక్తంగా ఉండి చేస్తే కంపల్సరీ మీరు చేసిన 9 రోజులు 10 రోజుల పూజలకి మీకు ఫలితం కలుగుతుంది.
అవును.
ఇది గణపతి మీకు ఇచ్చే మంచి ఆయుధము, దాన్ని మీరు చెడగొట్టుకుంటున్నారు మానసికంగా అనేది ఇందాక మీరు అడిగారు చూసారా. ఇదొక్కటి మాత్రం చేయకండి. అట్లాగే మండపం పైన కూర్చొని కొంతమంది పేకలాడేవాడిని కూడా చూశాను నేను.
ఓ
క్యారమ్స్ ఆడతారు. ఎందుకు ఆడతారో నాకు అర్థం కావట్లేదు. క్యారమ్స్ ఆడతారు, చెస్ ఆడతారు. ఆడుకోవడానికి మండపం కాదు కదా. గణపతిని ఆల్రెడీ రకరకాల రూపాలతో తయారు చేస్తున్నారు పిచ్చోళ్ళలాగా. చేయకూడదండి. గణపతి ఆకారం గణపతి ఆకారమే. ఎందుకంటే ఒక్కొక్క ఆయన చెవులకి ఒక కథ ఉంది, ఒక తొండానికి ఒక కథ ఉంది, లంబోదరుడు పెద్ద బొజ్జకు ఒక కథ ఉంది, చిన్న పాదాలు ఆయనవి, పెద్ద చెవులు, కళ్ళు చిన్నవి, ఇన్ని రకాలుగా ఆయనకి కుంభస్థలం, దీనికి ఒక లక్షణం ఉంది, లక్ష్మీదేవి.
అవును. ముక్కుకు ఒక ఉంది.
ఇవన్నీ కథలు ఇన్ని ఉంటే ఆయనకి సంబంధించిన కథల్ని మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినవి ఎన్నో ఉన్నాయి గణపతికి సంబంధించినవి. అవి పెట్టుకొని వినండి, అవి పెట్టుకొని వినండి అమ్మా. లేదా గణపతి మంత్రాన్ని లోపల జపిస్తూ కూర్చొని ఒక గంట ధ్యానం చేయండి. ఆడేదేదో ఆడుకుంటూ కూర్చోవడానికి మనకి ఈ గణపతి అవసరం లేదు మండపాలు. కాబట్టి ఇన్ని రకాలుగా జాగ్రత్త పడండి. అవసరం లేనటువంటి పానీయాలు స్వీకరించి మీ ఆరోగ్యంతో పాటుగా గణపతి మనకున్నటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా దెబ్బతింటాయి. నెగిటివ్ వైబ్రేషన్ అనేది పూర్తిగా యాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి ఆరాధనలో ఏదైతే మనం 9 రోజులు పూజ పెట్టుకున్నామో పూజని భక్తితో మాత్రమే చేయటానికి యువత సహకరించండి, మన ధర్మాన్ని కాపాడండి.
తప్పకుండా.
9 రోజులు ఈసారి ఏంటంటే అమ్మా మనకి 27వ తారీఖు ప్రారంభమై 11వ రోజు శనివారం రోజు సాయంత్రం పూట చక్కగా పూజ చేసి ఉద్వాసం చెప్పేయచ్చు.
అవును. ఓకే.
ఇక్కడ 11 రోజులు ఉండాలి, లేకపోతే గవర్నమెంట్ సెలవులు ఇవన్నీ కాదండి. 11వ రోజు శనివారం సాయంత్రం పూట ఉద్వాసం చేసేసి స్వామివారిని తీసుకెళ్ళిపోవచ్చు, కలిపేసుకోవచ్చు.
ఓకే.
ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 3-4 లోపల అయిపోవాలి. ఎందుకంటే మనకి చంద్రగ్రహణం అమ్మ, చంద్రగ్రహణం అప్పుడు దేవుడు ఉండకూడదు.
అవును.
విడిగా దేవాలయాలంటే సంప్రోక్షణ కార్యక్రమాలు ఉంటాయి, మనకి ఇక్కడ ఉండవు కదా, పూజలు చేయకూడదు కదా.
అవును గురుగారు.
మనకి 9ంటికి 9:55కి ప్రారంభం అవుతోంది మనకి చంద్రగ్రహణం. ఈ లోపల మరి మన వాళ్ళు పూజ కూర్చోవడమే 9ంటికి కూర్చునే వాళ్ళు చాలామంది ఉన్నారు. 8ంటికో ఆ ప్రసాదాలు తినడానికి పనికిరావు. 8 గంటల ముందు, గ్రహణానికి 8 గంటల ముందు ఏది తినకూడదని మన శాస్త్ర నిర్ణయం. సరే, దీన్ని రకరకాలుగా అనారికంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు అనవసరం. అందుకని నా యొక్క ఉద్దేశం ఏంటంటే శనివారం సాయంత్రం స్వామివారిని మండపాల్లో కదిలించేయండి.
ఓకే.
ఆదివారం మధ్యాహ్నం లోపల సాధ్యమైనంత వరకు తీసేయండి. అది ఇష్టం లేని వాళ్ళు గురువారం మనకి 9వ రోజు అవుతుంది, ఏది గురువారం. మంగళవారం ఎటు 5వ రోజు తీయకూడదు.
అవును,
నాలుగో రోజు మళ్ళీ శనివారం అవుతుంది, అప్పుడు తీసేసుకోవచ్చు. కాబట్టి ప్లాన్ చేసుకొని 9వ రోజు గురువారం కానీ 11వ రోజు శనివారం కానీ చక్కగా స్వామివారిని విందు వినోదంగా మీరు ఆచరిస్తూ స్వామివారిని చేసుకోవడానికి, అంటే ఉద్వాసం చేసి ఆయన్ని నదిలోనో మన చెరువుల్లోనో కలుపుకోవడానికి ప్రయత్నం చేయమని నేను విజ్ఞతగా తెలియజేస్తున్నాను.
శనివారం. తప్పకుండా గురుగారు, వినాయక చవితి విశిష్టత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చాలా సంతోషం.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.